ఏపీలో ఇప్పుడు హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది మాజీ mla vallabhaneni vamsi cell phone మిస్సింగే. ఈ కేసు మొత్తం కనిపించకుండా పోయిన ఆ ఫోన్ చుట్టూనే తిరుగుతోంది. ఎందుకంటే ఆ ఫోన్లో ఈ కేసుకు సంబంధించి కీలక సాక్ష్యాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఆ ఫోన్ పోలీసుల చేతికి చిక్కితే వంశీ జైలు నుంచి బయటకు రావడం కష్టమే అన్న టాక్ వినిపిస్తోంది. అందుకే వైసీపీ కూడా ఇప్పుడు మైండ్ గేమ్ మొదలెట్టేసింది. ఏకంగా ఆ పార్టీ అధినేత జగనే రంగంలోకి దిగారు. ఈ ఫోన్ మిస్సింగ్ పై పోలీస్ శాఖ ఓ ఉన్నతాధికారిపై అనుమానాలు వ్యక్తం చేస్తోంది. దీంతో జగన్ తెలివిగా అదే అధికారిని టార్గెట్ చేసినట్లుగా కామెంట్ చేసి కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. సదరు అధికారిపై విమర్శలు చేస్తే అతనిపై ఎవరికీ అనుమానం రాదన్నది వైసీపీ స్ట్రాటజీగా తెలుస్తోంది. ఇకపోతే ఈ కేసులో ఫిబ్రవరి 12వ తేదీ రాత్రి 8:30 వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు విజయవాడ పోలీసులు. ఎఫ్ఐఆర్ నమోదైన తరువాత వంశీని అరెస్ట్ చేయడానికి ఒక టీం హైదరాబాద్ బయలుదేరింది. ఇంకో టీం కిడ్నాప్ అయినట్లు చెబుతున్న సత్యవర్ధన్ ని తీసుకురావడానికి వైజాగ్ వెళ్లింది. ఇక హైదరాబాద్ బయలుదేరిన పోలీస్ టీం 12వ తేదీ రాత్రికి హైదరాబాద్ రాయదుర్గంలో ఉన్న వంశీ ఇంటికి చేరుకుంది. అప్పటికే విజయవాడ పోలీసులు తెలంగాణ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వంశీ ఇంటి వద్ద రెక్కీ నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు సమాచారం విజయవాడ పోలీసులకు చేరవేశారు. విజయవాడ పోలీసులు వంశీ ఇంటికి చేరుకోవడానికి ముందు తెలంగాణ పోలీసులను కలిసి ఆ ఇంటి చుట్టుపక్కల పరిస్థితులు తెలుసుకున్నారు. వంశీ ఇంట్లోనే ఉన్నారని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆయన ఫ్లాట్లోకి ప్రవేశించారు. ఇకపోతే తనను అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులకు వంశీకి మధ్య కొంతసేపు ఆర్గ్యుమెంట్ జరిగింది. పోలీసులు వంశీ ఫ్లాట్లోకి వెళ్లిన తర్వాత గంట నుంచి గంటన్నర సేపు ఆయన ఫోన్ మాట్లాడుతూనే ఉన్నారట. ఇదంతా సిడిఆర్ డేటాలో నమోదైంది. అయితే ఇక్కడే అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పోలీసులు పక్కన ఉండగానే దాదాపు గంట నుంచి గంటన్నర సేపు ఫోన్ మాట్లాడే అవకాశం ఎందుకు ఇచ్చినట్లు? వంశీ అంతసేపు ఫోన్ మాట్లాడిన తర్వాత కూడా ఆయన ఫోన్ ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు? వంశీతో పోలీసులు ములాఖాత్ అయ్యారా? వంశీని అరెస్ట్ చేయడానికి వెళ్లిన టీంలో ఎంతో అనుభవం ఉన్న అధికారులు ఉన్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకునేటప్పుడు అతన్ని ఎవ్వరితో మాట్లాడనివ్వకూడదని వారికి తెలియదా? నిందితుడి దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ వస్తువులను హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అని వీరి అనుభవం అంతా ఏమైంది? మాజీ ఎమ్మెల్యేని భయపడ్డారా? విజయవాడ పోలీసుల అదుపులో ఉన్నప్పుడు వంశీ తన ఫోన్ నుంచి ఎవరెవరితో మాట్లాడారన్న విషయంపై ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మొదట ఆయన కొంతమంది వైసీపీ నాయకులతో మాట్లాడారని, ఆ తర్వాత మీడియా వాళ్లతో, చివరిగా తన అనుచరులతో ఫోన్లో మాట్లాడినట్టు సమాచారం. ఫోన్ సంభాషణ అనంతరం ఓ పోలీసు ఉన్నతాధికారితో వంశీ తన బెడ్రూమ్లోకి వెళ్లి దాదాపు గంట సేపు మంతనాలు జరిపారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ తర్వాతే ఫోన్ మిస్ అయినట్లు తెలుస్తోంది. ఇకపోతే ఈ ఫోన్ మిస్సింగ్లో కీలకంగా వ్యవహరించిన ఆ ఉన్నతాధికారిని సేఫ్ జోన్లోకి తీసుకువెళ్లడం కోసం వైసీపీ ఓ కొత్త గేమ్ ప్లే చేస్తోంది. ఈ నెల 18వ తేదీన వైసీపీ అధినేత జగన్ జైల్లో వంశీని ములాఖాత్ మీద కలవడానికి వెళ్లి వచ్చిన తరువాత కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ సీఐ 16 నెలల్లో రిటైర్ అవుతున్నాడు, తనకేమీ తెలియదని చెబుతున్నాడు. రిటైర్మెంట్ తర్వాత కూడా ఆయన ఎక్కడున్నా గుడ్డలు ఓడతీసి నిలబెడతా అని చాలా ఘాటుగా కామెంట్ చేశారు. ఇంతకీ 16 నెలల్లో రిటైర్ అయ్యేది సీఐనా లేక ఉన్నతాధికారా? వంశీ ఫోన్ మిస్సింగ్ లో ఆ ఉన్నతాధికారిపై ఎటువంటి అనుమానం రాకుండా ఉండడానికే మాజీ సీఎం ఎలాంటి కామెంట్స్ చేశారని సీనియర్ రాజకీయ నాయకులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ వ్యవహారంపై సర్కార్ సీరియస్ గా దృష్టి సారిస్తుందా లేదా ఎప్పటిలాగే లైట్ తీసుకుంటుందా అన్నది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.